నమస్తే అండి, నా పేరు మాధవి, welcome to మా బుజ్జి తోట. ఇవాళ వీడియో ఏంటంటే, మన ఇంట్లో కొన్ని వేస్ట్ వస్తువులు ఉంటాయి, వాటిని ఎలా ఉపయోగించుకోవాలో చాలాసార్లు మనం చెప్పుకుంటూనే ఉన్నాం. కానీ నాకు ఒక డౌట్ అయితే మా వదిన అడిగిందండి. ఆ డౌట్ తీరుస్తూ తర్వాత మన ఇంట్లో ఉన్న ఇగోనండి టానిక్లు మనకి బలానికి వాడుకునేవి, అవి కూడా ఎలా వాడాలో చెప్తాను. తర్వాత మన స్టోర్లోనండి ఆవ చెక్క, అన్ని రకాల చెక్క నేను అమ్ముతున్నాను కదండి, అందరూ పట్టుకు వెళ్తున్నారు. అయితే ఇదండి మనకి బయోమిక్స్ అని మరొకటి వచ్చిందండి. అయితే ఆవ చెక్క అన్ని రకాల చెక్క ఒక బస్తా తెప్పించాను నేను, ఒక 10 బస్తాలు తెప్పించాను. అన్నీ బాగానే ఉన్నాయి. 10వ బస్తాకే నాకు పెంకు పురుగు అయితే పట్టిందండి. ఏంటి కారణం అనేసి అతన్ని అడిగితే, నిలవ ఉంటే పెంకు పురుగు పడుతుందండి, కానీ ఏమీ పర్వాలేదు వాడేసుకోవచ్చు, పెంకు పురుగు పట్టినా పర్వాలేదు అన్నారండి. మీ ఇంటికాడ పెంకు పురుగు పడితే ఓకే, కానీ మా ఇంటికాడ పెంకు పురుగు పట్టి మీకు పంపించాను అనుకోండి, జనం అందరూ కొడతారు కదా. అందుకని నేను పురుగు పట్టేదైతే నాకు వద్దండి, దానికి సంబంధించింది ఏదన్నా ఉంటే ఇవ్వండి అన్నాను. దానికంటే మంచిది మరొకటి ఉందండి, ఇస్తానండి అన్నారు. అది ఏంటంటే బయోమిక్చరట్ అండి. అంటే మనం అమ్మే అన్ని రకాల చెక్క మీద ఇంకొక 4 రకాలు కలుస్తాయట. అయితే ఇది పుచ్చదట, అయితే అదే ఇవ్వండి అన్నానండి. అయినా దీన్ని మరి నలుగురిని ఐదుగురిని అడిగానండి. రాజమహేంద్రవరంలో ఉన్న నా ఫ్రెండ్ వరలక్ష్మి గారిని, మహేశ్వరి గారిని ఇలా అడిగానండి. అవునండి, దాని మీద ఇది మంచిది, ఇది కూడా బాగా పనికొస్తుంది అన్నారండి. అందుకని నేనైతే చెక్క అయితే ఆపేసి అవి కొన్ని రకాల చెక్క, ఇవి ఇంకా అన్ని రకాల చెక్క ఇదైతే ఇస్తున్నానండి. అప్పుడే ఒక మూట అయితే ఇచ్చానండి. ఈ 2 రోజుల నుంచి వచ్చే వాళ్ళకి ఇదే ఇస్తున్నాను. ఇది కొంచెం నల్లగా ఉంటుంది, అది కొంచెం తెల్లగా ఉంటుంది. అందులో వేప చెక్క కలిసింది అనుకుంటున్నానండి, ఇందులో కలవలేదేమో అనుకుంటున్నాను. కానీ ఇది మనకి మస్టర్డ్ కేక్ అయితే కలుస్తుందటండి. మరి మనకి ఇది మంచిది అన్నాక మరి ఏది మంచిది ఏది చెడ్డదని కాదండి, మనకి నిలవ ఉంటే పాడవకూడదు. ఎందుకంటే నా దగ్గర 10 కేజీలు పట్టుకెళ్ళిన వాళ్ళు ఉన్నారు, 5 కేజీలు పట్టుకెళ్ళిన వాళ్ళు ఉన్నారు. అయితే అమ్మ ఇప్పుడు వరకు మేము తెచ్చుకున్న వాళ్ళు మేము ఏమైపోవాలి అంటారా? మీ అందరికీ ప్రశ్న నేను చెప్తానండి. అయితే మీరు వేసే ప్రశ్నే నేను చెప్పేస్తూ ఉంటాను. అలాంటి వారు కొంచెం ఎండలో, ఈ చెక్క ఒకటేనండి, ఎండలో వేసుకుని కొంచెం గాలి తగలని డబ్బాలో మూత పెట్టుకోండి, ఎన్నాలైనా ఉంటుంది. అయితే ఇది ఎలా వాడాలమ్మా అడుగుతున్నారండి. మొన్న బోన్ మీద చెప్పాను కదండి, పిచ్చుకలు అక్కడ ధాన్యం తింటున్నాయండి, వీడియోకేమో దొరకవు, పారిపోతున్నాయి. బియ్యం పెట్టానండి గోళంలోని, చక్కగా తిని తిర్రుమంది పైకి.
నాకు అప్పుడప్పుడు ఇలా కనిపిస్తుంటాయి, మీకు చూపిద్దామంటే నేను కెమెరా తిప్పేటప్పటికే వెళ్ళిపోతూ ఉంటాయి. ఇది వేసవికాలం ఎలా వాడాలి, బోనిమీలు ఎలా వాడాలో చెప్పాను కదండి. బోనిమీలు వేసవికాలం వేసుకోవచ్చటండి, నాకు కూడా తెలీదు, మీరే చెప్పాలి. మరి మీలాంటి వాళ్ళు చెప్పిన మాటే నేను చెప్తున్నాను. బోనిమీలు వాడాం కదండి, వేసవికాలం వేయొచ్చు అన్నారు. కానీ ఇప్పుడు మాత్రం ఘనరూపంగా ఏమీ ఇవ్వద్దండి. ఒక నెల, మే నెల, అప్పుడే ఏప్రిల్ నెల అయిపోయింది, మే నెల ఉందండి. ఘన రూపంగా ఏది ఇవ్వద్దండి, ద్రవ రూపంలో ఇద్దాం. మనం లిక్విడ్ రూపంగా ఇచ్చామనుకోండి మొక్కలు చాలా కూల్గా ఉంటాయి. కానీ మనం ఏమిచ్చినా మొదట నీళ్లు వేసి ఆ తర్వాత మనం కలిపిన నీళ్లు ఇవ్వటం వలన మొక్క మంచిగా తీసుకుంటుంది. అయితే ఇది ఎలా వాడాలో ఈ వీడియోలో చూపిస్తూ మీకు ఈ బయోమిక్చర్ కూడా ఎలా ఉందో అన్నది కూడా మీకు దగ్గరగా చూపిస్తాను. అలానే కొన్ని కొన్ని వేస్ట్ని కూడా మనం ఎలా ఉపయోగించుకోవాలో కూడా మీకు చూపిస్తాను, వచ్చేయండి. యానం వెళ్ళాను కదండి, వదిన వాళ్ళ ఇంటికాడ వీడియో తీశాను కదా. ఆ వదిని పట్టుతేనె ఉంది, పాడైపోయింది, పావు కేజీ ఉంటుంది, పారేయాలి, మొక్కలకి ఎలా ఉపయోగించాలని అడిగిందండి. అది కూడా ఈ వీడియోలో చెప్తాను. మరి మన వేస్ట్, మన ఇంటి వేస్ట్ని చక్కగా వృధాగా పారేయకుండా మన మొక్కలకి ఎలా ఇవ్వాలో మన ఛానల్లో చాలా ఉన్నాయి కదండి, మీరు ఎవరికైనా చూడకపోతే చూడండి. అయితే వచ్చేయండి, బయోమిక్స్ ఎలా వాడాలో చెప్తాను. ఇదిగోనండి మనకి చెక్క మీరు చూశారు కదా, ఇరువాక మీరు ఆర్డర్ పెట్టుకున్న వారికి తెలుస్తుంది. ఇలా కొంచెం లైట్ రంగులో ఉందండి బయోమిక్చర్ మాత్రం. ఇది ఇందులో ఆ చెక్క కూడా ఉంది, అక్కడక్కడ మీకు కనిపిస్తుంది. ఇగో చూడండి, అందులో చెక్క కొంచెం మిగిలితే, ఇది కొంచెం మిగిలితే ప్యాకింగ్ చేయగా ఇది పట్టుకొచ్చి మీకు చూపిస్తున్నాను. అయిపోయిందండి మనీ, ఇప్పుడు తేటాకి వెళ్ళారు మా వారు, రాజమహేంద్రవరం ఫోన్ చేశారు, వస్తుంది. మరి చూసారా ఇలా ఉంటుందండి. దీన్ని మనం ఒకవేళ మీరు వర్షం వచ్చాక వేసుకున్నా మనం ముందుగా నీళ్లు వేసుకుని చక్కగా దీన్ని తేమగా ఉంచుకోండి. నేలని అంటే మట్టిని ఇలా తేమగా ఉన్న మట్టిలోనండి, అన్నీ దీనికే ఇస్తున్నాను అనుకుంటున్నారా, అలా మార్చి మార్చి ఇస్తున్నాను. ఈ తేమగా ఉన్న మట్టిలోనండి ఒక్క స్పూన్ అండి, ఈ సైజు కుండీకి ఇది 8 ఉంటుందండి సైజు. ఒక్క స్పూన్ అండి. ఇలా చూసారా, ఇలా వేసేసండి చుట్టూరు మట్టి చుట్టూరు ఇలా వేసేసి మట్టినైతే సదిరేయండి, అంతే, ఇంకేమీ చేయవసరం లేదు. మనం ప్రతిరోజు నీళ్ళు వేస్తాం కదండి, ఆ నీళ్ళు వేసినప్పుడు ఇది సదురుకుంటుంది. కానీ నీళ్ళు ఎక్కువగా బయటకు వచ్చేటట్టు వేసుకోకండి. ఇలా ఎరువులు ఇచ్చినప్పుడు ఇలా పైన నీళ్ళైతే వేసేస్తున్నాం. కానీ ఇప్పుడు ఒకవేళ వేసిన ఉదయం సాయంకాలం నీళ్ళైతే వెయ్యాలండి. కానీ దీనికంటే మనం నీటిలో వేసేసుకుంటే మొక్కలకి ఇబ్బంది ఉండదు. అలా మనం నీటిలో వేసండి, మనం ఒక 2 రోజులు ఉంచుకుంటే ఇంకా మంచిదండి. బయోమిక్చర్ అయితే ఇలాగుందండి.
ఇది చెక్కల మిక్చరేనండి. నేనైతే ఇదే చెక్క మిక్చర్ అంటున్నాను. చక్కగా మీరు ఏ భయం లేదండి, మీకు ఏది కూడా నేను కెమికల్ అయితే ఇవ్వను. చక్కగా మీరు నేను చెప్పిన మాట చెప్పినట్టుగానే మీరు చక్కగా పాటిస్తున్నారు. నాకు అదే చాలా హ్యాపీ అండి. నిజానికి నేను మీలాంటి దాన్నే కాదే, కాకపోతే మీలాంటి ఇంకా తెలుసున్న వారిని అడిగి నేను నేర్చుకుని మీకు చెప్తున్నాను అంతేనండి. నేను పెంచాను కానీ ఇలాంటి వేసి అయితే పెంచలేదు. చూసారు కదా, ఇలా ఉందండి. దీన్ని మనం ఒక 10 లీటర్ల నీళ్ళకండి ఇలా మనం ఒక 2 గుప్పుళ్ళు 3 గుప్పుళ్ళు వేసుకునండి ఒక 3 రోజులు ఉంచామనుకుందాం. అప్పుడండి దీనికి 3 రెట్లు 4 రెట్లు నీళ్లు కలుపుకుంటే మొక్కలకి హ్యాపీగా నీళ్లు ఎక్కువ పడతాయి, ఇవే పోషకాలు డబుల్ అవుతాయండి. అలా కాదు, మనం ఇప్పుడే వేసేసుకోవాలి. ఇప్పుడే వేసేసుకోవాలంటే ఈ నీళ్ళు ఇప్పుడు ఇలా డబుల్ వేసుకునండి, అంతేనండి. ఇంకా నీళ్ళు ఎక్కువైతే పడవో. అదే మనం ఇది 2 రోజులు ఊరనిస్తే డబల్ నీళ్ళు పడతాయండి. అప్పుడు మనకే ఇందులో వేసిన పొడు మనకి డబల్ అవుతాం వలన కొంచెం కలిసి వస్తుంది, అంతే కదండి. ఇలా ఈ నీళ్ళనైతే ప్రతి మొక్కకి కూడా ఇలా వేసేసుకుంటామేనండి. ఆ వేసేటప్పుడు కొంచెం తక్కువ తక్కువ వేసుకోండి, కిందకి రాకుండా. ఈ లోటానే 4-5 కుండీలకి, ఈ సైజు కుండీలకి ఇచ్చుకోవచ్చు. చూసారా, ఇలా ఇది రీపాట్లు వేరే వేరే కుండీల నుంచి రీపాట్లు అయితే చేశానండి. ఇలా ఇచ్చుకుని మనం మొక్కల్ని వేసవికాలం కాపాడుకుందామండి. చూసారా, ఇలా వేస్తున్నా. అదే మనం ఇది 3 రోజులు ఊరిందనుకోండి, ఇందులో మనం ఇంకొక 2 వంతులు నీళ్లు వేసుకోవచ్చు. అప్పుడు మనం ఇచ్చిన ఈ పొడు కొంచెం చూసారా, మనం మినప్పిండి ఊరబెడితే కొంచెం ఉరుమైంది అంటాం కదండి, అలా ఉరుమవుతుందండి. ఇది నేను మన భాషలో చెప్తున్నాను, ఆడవారికి తెలిసే భాషలోని. ఇది కొంచెం రెట్టింపు అయితే మనకి కొంచెం ఎరువులు కలిసి వస్తాయి కదండి, అందుకని. లేదంటే ఇలా వెంటనే కూడా వేసేసుకోవచ్చు. నేనైతే ఊరబెట్టట్లేదండి, మొక్కలకి అన్నిటికి వేసేస్తాను. మనకు కొత్తగా వచ్చే మొక్కలు ఉన్నాయి కదండి, వాటికి నీళ్ళు అయితే ఇద్దాము. అయితే ఈ మొక్కలనండి నేనేమన్నాను అంటే, మన అక్క చెల్లెల్ని వేసేయమంటారా లేదంటే ఎండాకాలం పోయే వరకు ఉంచమంటారా అని అడిగానండి. అయితే అందరూ కూడా 2 నెలలు ఉందండి మనకి ఇంచుమించు ఎండాకాలం ఉంటుంది. అయితే అప్పుడు వరకు మీరు ఉంచితే ఈ కవర్లోని వారైతే కెమికల్ వేస్తారు. మనం ఈ కవర్లో ఉంచితే మొక్కలు ఇబ్బంది పడతాయండి. మీరు సాయంకాలం నాటేసి ఉదయానికి దీనికి కొంచెం నీడ ఉండేటట్టు చూసుకోండి అని చెప్పారండి. సువర్ణ గారు కూడా ఇదే మాట చెప్పారండి, వేసేయండి మాధవి గారు, మన తోటలో నీడను కొంచెం ఏర్పాటు చేయండి అన్నారండి. అయితే ఒకరు మాత్రం ఎండాకాలం వెళ్ళాక వేద్దామని అన్నారండి. నిజమేనండి, నాకు 2 నెలలు ఉంది కదా, అప్పటికి ఏమవుతుందో అని కొంచెం నాకు భయంగానే ఉంది. అయితే దీనికి మన పందిరి మీద కొంచెం నీడైతే ఏర్పాటు చేసి వీటిని వేసేద్దామండి. వేసేసి ఒక 2 రోజులు నీడ ఉండేటట్టు చూద్దాము. నిన్న ప్రయాణంలోనండి గాలి తగిలి ఆ చెట్టు ఆకులు చూసారా ఎలా అయిపోయిందో. అందుకే మనం ఒక 2 రోజులు మనం వీటిని ఈ గాలికి కొంచెం అలవాటు చెయ్యాలని రిపోర్ట్ అయితే చేయలేదండి, చేద్దాము. ఈలోగా మన పందిట్లో కూడా కొంచెం నీడనైతే ఏర్పాటు చేద్దామండి. 2 ఆకులు తెచ్చి వేయటమో లేకపోతే గ్రీన్ క్లాత్ ఉందండి అది వేయటమో చేద్దాము. చేసి మనం ఇవి నాటేద్దాము. ప్రస్తుతానికి నాకు ఈ సైజు కుండీలో ఉన్నాయి, 16 సైజు కుండీలు ఉన్నాయండి. వాటిల్లో వేసేస్తాను. తర్వాత మనం ఒక 6 నెలలు పోయాకో సంవత్సరం పోయాకో మనం కుండీల్ని మార్చుకుందాం. మనం ఎప్పుడైనా సరే మనం మార్చుకోవచ్చండి. మట్టి కదలకుండా కుండీల్ని పెద్ద సైజు కుండీల్లోకి మార్చుకోవచ్చు. అలా మారుద్దామని అనుకుంటున్నానండి. లేదంటే ఈలోగా పెద్ద సైజు కుండీలు అంటే 20-20 సైజు కుండీలు తెచ్చుకుని వేద్దామని అనుకుంటున్నా. ఏదనేది ఒకరోజు గ్యాప్ ఇచ్చి ఆలోచిస్తానండి. చూసారా, మా వదిని పట్టుతేనె ఉంది ఒక పావు లీటరు, అది ఏం చెయ్యాలి పాడైపోయింది అన్నారండి. అలానే నేనైతే ఏ డాక్టర్ దగ్గరికి ఎప్పుడన్నా ఎందుకన్నా వెళ్తే ముందు నీరసానికి అరుకు రాసి ఇచ్చేస్తారండి. 4 రోజులు తాగుతా, ఆ తర్వాత పక్కన పాడేస్తానండి. ఇలా మిగిలిన టానిక్లను కూడా మనం ఏమీ పారేయవలసిన పని లేదు. మనకి ఇది పాడైపోయినా పర్వాలేదండి, పురుగు పట్టినా పర్వాలేదండి, మొక్కలకైతే వేసేయచ్చు. ఎందుకంటే మనం మొక్కలో మనకి నేరుగా మట్టిలోంచి తీసుకుంటుంది కాబట్టి ఇవేమీ కావండి. అయితే ఇవి టానిక్కేనండి. అయితే ఇదే పట్టుతేనె అనుకోండి, మీకు అర్థమవుతుందని అనుకుంటున్నాను. ఇన్ని నీళ్ళు తీసుకోండి. వదిని నువ్వు రోజు 1 లీటర్ నీళ్ళకి ఒక 2 స్పూన్లు తేనేసి నువ్వు ఆ లీటర్ నీళ్ళు ఎన్ని మొక్కలకు వస్తే అన్ని మొక్కలకు వేసేసుకో. అదే మన ఒక బకెట్ నీళ్ళు పడిందనుకో, ఒక 50 గ్రాములు వచ్చేటట్టు వేసుకో. నేనైతే ఈ నీళ్ళకండి ఒక 4-5 మూతలు ఉంటాయి, అంటే లీటర్కి ఒక మూత చప్పున వేసానండి. ఇవి మన మొక్కలకి ఇచ్చేసుకుందామండి. ఇలా మన పనికిరాని ప్రతి వస్తువుని కూడా మొక్కలకు ఉపయోగించుకోవచ్చండి. ఇది నేను కొత్తగా ఉన్నది కాదండి, ఇది ఎప్పుడో 6 నెలలు మాటది. ఇది ఓపెన్ చేశాక మీకు ఇంకో విషయం చెప్పాలండి. పిల్లలకి జ్వరం వచ్చినా దగ్గొచ్చినా మన డాక్టర్ దగ్గరికి వెళ్తే టానిక్లు రాసిస్తారండి. మీకు ఇక్కడ డేట్ చూసుకుంటామండి, ఇక్కడ 2 సంవత్సరాలు ఉంది కదా, ఇది 2 సంవత్సరాల వరకు వాడుకోవచ్చు కదా అని అంటూ ఉంటామండి. కానీ అలా అనుకోకండి. ఈ మూత మనం ఇక్కడ సీల్ తీసాక, ఈ మూత ఓపెన్ చేశాక, ఈ మూత ఓపెన్ చేసేటప్పుడు తారీఖు వేసుకోండి. కరెక్ట్గా నెల రోజులు మాత్రమే వాడండి. అంటే ఇప్పుడు జ్వరం వచ్చిందండి, జ్వరానికి ఒక టానిక్ తెచ్చుకుంటారు. తెచ్చుకున్నప్పుడు ఆ టానిక్ అండి మనం ఇప్పుడు జ్వరం తగ్గిపోద్దండి, కాస్త అంత ఉంటుంది, పక్కన పెడతాం. మళ్ళీ 4 నెలలు పోయాక జ్వరం వస్తుంది, అమ్మో ఇది 3 సంవత్సరాలు కదా పనిచేస్తుంది అని మనీ అరుకు పట్టించేస్తామండి. అలా చేయకండి పిల్లలకే, ఎందుకంటే పెద్దవారు కూడా చెయ్యొద్దు. ఇది మూత తీసాక ఒక నెల రోజులు మాత్రమే పనికొస్తుందటండి.
ఇది నెల తర్వాత ఇది పిల్లలకి కానీ పెద్దోళ్ళకి కానీ వాడొద్దు. అలానే నేను అందుకే ఇది ఆపేసానండి. అప్పుడప్పుడు గ్యాప్ మస్టర్డ్ వేసుకుంటూ ఉంటాను. ఇది నేను ఈవిడికి ఏం తెలుసు అని అనకండి, నేను ఇది డాక్టర్ చెప్పిన సలహా మాత్రమే మీకు నేను చెప్తున్నాను. అంతేకాని ఈవిడికి అక్షరం మొక్క రాదు, ఈ చెప్తుంది మేము వినాలా అని మాత్రం అనుకోకండి, వేళనైతే చేయకండి. నేను చెప్పింది కరెక్టో కాదో మీరు తెలుసున్నా ఎవరినన్నా అడగండి, అలా చెయ్యండి. పిల్లల విషయంలో మాత్రం చాలా ఎందుకు చెప్పానంటే అండి, మొన్న నేను డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళానండి. నాకు ఏదో రొంపట్టిందని వెళ్ళానండి. ఒక సీట్ రాయించి తెచ్చుకున్నానండి. మందుల షాప్కి వెళ్ళానండి. చిన్న పాప అండి, 10 సంవత్సరాలు కూడా ఉండదు ఆ పాపకి. కాళ్ళు చేతులు పీకుతున్నాయట. ఆ కాళ్ళు చేతులు పీకుతున్నాయని ఆ మందుల షాపుకి వచ్చి ట్యాబ్లెట్లు అడిగిందండి. అతనేమో పెద్దోళ్ళకి అనుకుని ఇచ్చేశారండి. ఎవరికమ్మా అని అడిగారండి. అడిగితే నాకే అందండి. అయితే ముక్క ముక్క వేసుకోమన్నారండి. అంత చిన్న పిల్లకి కాళ్ళు చేతులు లాగితే నీరసానికి ఏదన్నా ఇవ్వాలి తప్ప ట్యాబ్లెట్లు ఏంటండి? ఇలాగ ఎప్పుడు పిల్లల్ని పంపించకండి. అది కూడా పెద్దోళ్ళు రాలేదండి, పిల్లలు వచ్చారండి. ఆ వేసుకుని పిల్ల 10 సంవత్సరాల లోపు పిల్ల వచ్చి అడిగిందండి. అది మాత్రం తప్పండి. మన ఇంట్లో ఎవరికైనా ఇలా జరుగుతుందేమో సరి చేసుకోండి. అందుకే నేను ఇప్పుడు ఈ టానిక్ గురించి చెప్పవలసి వచ్చింది. ఈ నీళ్ళు అయితేనండి మనం కనకాంబరం మొక్కలకి ఇచ్చేద్దామండి. ఈ ఎండకు చూసారా ఎలా అయిపోయినాయో, చాలా నీరసంగా ఉన్నాయి. ఇలా ఇవి ఇచ్చేద్దాము. ఉదయం నుంచి నీళ్ళు కూడా వేయలేదు కదండి. అలానే మనం ఇందులో కూడా వేయొచ్చు, ఏం పర్వాలేదు. కొన్నే వేస్తున్నాము, ఎక్కువేం కాదు. ఇది చూసారా, చంటి పిల్లలకే మోసం పట్టుకున్న నీరసానికి బాలింతలకు కానీ ఇది ఇస్తూ ఉంటారండి. ఎప్పుడో మా ఈదులోకి మాకు తెలుసున్న అమ్మాయి వచ్చింది. అయితే దేనికో కానీ నేను అడిగానండి. నేను అప్పుడప్పుడు తాగుతూ ఉంటాను ఇవి. అడిగాను, 4 ప్యాకెట్లు ఇచ్చింది. ఆ వేళ ఆ నీరసానికి 2 ప్యాకెట్లు అయితే వాడాను. కనమై పక్కన పెట్టాను. ఒకసారి వేసాను ఓ ప్యాకెట్, ఇది ఎక్కడో ఉండిపోయింది. ఈ ప్యాకెట్ కూడానండి మన మొక్కలకి చాలా బాగా పనికొస్తుంది. ఎందుకంటే ఏదైనానండి మనకి పనిచేసేదే మన మొక్కలకు ఉపయోగపడుతుంది. మీరు ఎప్పుడైనా ఆలోచించుకోండి, ఏది పనికొచ్చినా అది వాడేసుకుంటామే. ఈ ప్యాకెట్ని కూడా మనం లీటర్ నీళ్ళండి, గవర్నమెంట్ వారు ఇస్తుంటారు ఈ ప్యాకెట్లు. ఎవరైనా నీరసంగా ఉన్నవారు పెద్దవారు కూడా వాడండి. లీటర్ నీళ్ళకండి ఈ ప్యాకెట్ వేసేసుకుని మనకి సాయంకాలం వరకు లో అంటే మన ఒక్క రోజులోనే వాడేయాలి. 2-3 సార్లు కింద నీళ్ళు తాగేయండి. నేనైతే మా మొక్కలకు వేస్తున్నాను. ఈ నీళ్ళు చాలా బాగుంటాయి. ఎప్పుడైనా మీకు ఇలాంటివి దొరికితేనే, ఇది చాలా విలువైందండి, పారేయకండి. ఇలా పాడైపోయిందని పారేయద్దు. అంతేకాని ఇవి మాత్రం అవి తెచ్చి మాత్రం ఇలా చేయకండి. నేను ఏదో ఇంట్లో పాడైపోయింది ఉంది కాబట్టి చేస్తున్నాను. ఇప్పుడు మనం మొక్కలకి ఇలా ఇచ్చేస్తామేనండి. చూసారా, మా బుజ్జి బుజ్జాయికి కూడా ఇచ్చేస్తున్నాను, మందారానికి కూడా ఇచ్చేస్తున్నాను. ఇలా అన్ని మొక్కలకి ఇవి నీళ్ళు ఇచ్చేసుకోవచ్చండి. చూసారు కదా, అన్నిటికీ కూడా ఇచ్చేయచ్చు, వేసేసుకుంటామే. ప్రతి మొక్కకి కూడా ఈ నీళ్ళు వేసేసుకోవటమే.
ఇదండి మరి మన చెక్క ఎలా వాడాలి, అసలు ఎరువులు ఎలా వాడాలని చాలామంది కంగారు పడుతున్నారండి. ప్రతి దానికి నేను వీడియో చేస్తాను, మీరు కంగారు ఏం పడొద్దు, మిమ్మల్ని ఎవరిని ఇబ్బంది అయితే పెట్టను. అందరికీ అన్ని రకాలు చేద్దాము, ఇంకా చల్లబడాలి అన్న ఉద్దేశంతో నేను అన్నీ చెప్పట్లేదండి. మన ఇంట్లో ఉన్న పాడైపోయిన టానిక్లు ఎలా ఇవ్వాలో చెప్పాను, అలానే బయోమిక్స్ మిక్చర్ కూడా ఎలా వాడాలో చెప్పాను కదండి. అలానే ప్రతి వస్తువుని కూడా వేస్ట్ని మనం ఉపయోగించుకుంటే ఇలాంటివి కొంచెం తగ్గుతుందండి. అలా పట్టు తేనె కూడా మన మొక్కలకి చాలా బాగా ఉపయోగపడుతుంది. మీ ఇంట్లో ఎవరికైనా పాడైపోయింది ఉంటే కాక దాన్ని ఉపయోగించుకోండి. పట్టు తేనెతో కూడా మనం మన ఇవి చేస్తున్నాం కదండి, ఫ్రూట్ జ్యూస్ తోటి బయో ఎంజైమ్ చేస్తున్నాం కదండి, దానికి కూడా పాడైపోయిన పొట్టు తేనెని ఉపయోగించుకోవచ్చు. చక్కగా మొక్కలకి ఉపయోగించుకుందాం. అలా ఉపయోగించి మంచిగా మొక్కల్ని పెంచుకుందాం. ఇదేనండి ఇవాళ వీడియో. చూసారు కదండి వదిని, నీకు అర్థమైందా తేనె ఎలా కలపాలో చెప్పాను కదా. పట్టు తేనె కాదండి, మన ఇంట్లో పాడైపోయిన బెల్లం తేనె కూడా మన మొక్కలకే OWDCలో కూడా వేసుకుని కలిపేసుకోవచ్చండి. అలానే చాలామంది మన ఎరువుల్ని బుక్ చేసుకుంటూ ఉన్నారు, ఫోన్ చేస్తున్నారండి. ఆ ఫోను అని ఎన్నో ఫోన్లు వచ్చేస్తున్నాయి, తెలుసుకోవటానికో నాతో మాట్లాడటానికో. చాలా హ్యాపీగా నా నెంబర్ దొరికిందే తడువని గబగబా అందరూ ఫోన్లు చేసి మాట్లాడుతున్నారు. ఎవరు మాట్లాడినా ఒక 10 నిమిషాలు మాట్లాడండి, అందరితోటి మాట్లాడతాను నేను. అయితే మాట్లాడుతూ ఉంటుంటే ఇంకొక ఫోన్ వస్తుందండి, వాళ్ళకి చెప్తే ఏమనుకుంటారో అని మాట్లాడుతూ ఉంటున్నాను. మరి మీరందరూ మాట్లాడండి, అందరితోటి మాట్లాడతాను. మీతో మాట్లాడాలంటే నాకు చాలా హ్యాపీగా ఉంటుంది. అయితే ఈ బుక్ చేసుకున్న వాళ్ళ నెంబర్లు అయితే వెనక్కి వెళ్ళిపోతున్నాయి, అవి తడవలేక చాలా ఇబ్బంది అయితే పడుతున్నాము. మనీ మేము ఫోన్ చేయలేదని మీరు ఏమనుకోకండి, మరోసారి చెయ్యండి, మేమేమీ అనుకోము. అయితే చాలా హ్యాపీ అనిపిస్తుంది మీ అందరూ మంచిగా నన్ను రిసీవ్ చేసుకున్నందుకు. అలానే వర్మీ కంపోస్ట్ కూడా మంచిది వచ్చింది, చాలా బాగున్నాయండి అన్నీ కూడానే. ఈ చెక్క మాత్రం నాకే పురుగు వచ్చింది, కారణం ఏంటి అని అడిగితే అవునండి ఇది నిలవ ఉంటే పుచ్చుతుందండి అన్నారని నేను బయోమిక్స్ తెచ్చుకున్నానండి. చెక్క కంటే బాగుంటుంది, దాని మీద ఇంకో 4 రకాలు కలిసినాయి అని బయోమిక్స్ తెచ్చుకున్నానండి. దాని మీద ఇంకొంచెం ఘాటు ఎక్కువే, ఇది కొంచెం వేసుకున్న కాడికి కొంచెం తక్కువ వేసుకుంది. కానీ నేనైతే చూపించాను కదండి, ఒక్కొక్క స్పూను ఈ సైజు కుండీకి సరిపోతుంది. మనం 10 లీటర్ల కుండీకి అయితే ఇంకొంచెం పెంచుకోవచ్చు. అదే మనం పెద్ద సైజు కుండీలకైతే ఇలా ఒక గుప్పడు ఒక సేరడు వేసుకోవచ్చు. అలా మీకు చల్లబడ్డాక మరోసారి నేను వేస్తూ ఉంటాను కదండి, చూపిస్తూ ఉంటాను. మీ అందరూ మంచిగా నన్ను రిసీవ్ చేసుకున్నందుకు ధన్యవాదాలు. ఇదేనండి ఇవాళ వీడియో. ఈ వీడియో ఎలా ఉందో లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye. మా ఛానల్లో ఉన్న చిన్నారులందరికీ bye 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 తల్లులు.